ఆగస్టు ఇరవై ఒకటి బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలి ఉండును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. దేవుని మాటలు విని ఇంకా పాటించని వ్యక్తి ఇసుక మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిహీనుని పోలి ఉన్నాడు. భీకర గాలులు వీచాయి. తుఫాను తీవ్రతకు ఇల్లు కూలిపోయింది. యేసు తన ప్రజలకు రెండు ఎంపికలను అందించాడు. ఆయనకు విధేయత అనే బలమైన పునాదిపై, లేదా మీ సొంత మార్గాలు అనే అస్థిర ఇసుకపై మీ జీవితాలను నిర్మించుకుంటూ ఉన్నారు. మనం కూడా ఒక ఎంపికను చేసుకోవాలి. మనం మన జీవితాలను యేసుపై నిర్మించుకుంటామా, మరియు ఆయన మాటలకు విధేయత చూపుతామా, లేదా ఆయన సూచనలకు అవిధేయత చూపుతామా? పరిశుద్ధాత్ముని సహాయంతో క్రీస్తుపై మన జీవితాలను నిర్మించుకోవడానికి మనము ఎంపిక చేసుకోవచ్చు అనే సత్యాన్ని గ్రహించండి. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు.